రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నలభై మూడు రోజులుగా నిరవధికంగా సమ్మె జరిపి రాష్ట్ర ప్రభుత్వం తన మొండ వైఖరిని విడనాడకపోతే కనుక తెగించి ప్రాణ ప్రాణాలకు సైతం తెగించి ఆమరణ నిరాహారదీక్షలు కూర్చున్నటువంటి పరిస్థితులలో వారందరినీ చెల్లాచెదురు చేయడానికి, ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి మొండిగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది. అయినా అంగన్వాడీ కార్యకర్తలంతా లక్ష ఆరు వేల మంది ముక్కవని ధైర్యంతో తిరిగి సమ్మెను కొనసాగించడానికి నిన్నటి దినము విజయవాడ కేంద్రంలో కావచ్చు లేదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రా ఆందోళన కార్యక్రమాలు అనేటువంటి నిరసనలు అనేవి తెలపడం జరిగింది. దీనికి అన్ని సంఘాల నుంచి, అన్ని పార్టీల నుంచి కూడా పార్టీలకు అతీతంగా మద్దతులు అనేటువంటివి లభించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న అర్ధరాత్రి చర్చలు జరపడం జరిగింది. ఈ చర్చలలో వేతనాల పెంపు విషయం దగ్గరికి వచ్చేసరికి రేపు జూలై నుంచి పెంచుతామని చెప్పేటువంటి అంశము, దాంతోపాటు అరవై ఏళ్ళ నుంచి అరవై రెండు సంవత్సరాలకు పొడిగింపు రిటైర్మెంట్ పదవీ విరమణ అనేటువంటి దాని మీద ఒకటి, దాంతోపాటు యాభై వేలు అరవై వేలుగా ఉన్నటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను లక్ష ఇరవై వేలకు పెంచడానికి, హెల్పర్లకు ఇరవై వేల నుంచి అరవై వేలకు పెంచడము, అలాగే ఇంతవరకు మట్టి ఖర్చులు అనేటువంటివి అంటే కార్మికులు పనిచేస్తూ చనిపోతే కనుక నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేటువంటి వాళ్ళ దహన క్రియలకు గుణ ఎటువంటిది ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇతర రంగాలలో మున్సిపల్ కావచ్చు, లేకపోతే కనుక మెడికల్ కానీ ఇంకొక రంగాలలో హమాలీ సివిల్ సప్లై గోడౌన్స్లలో కానీ ఏ రకంగా అయితే కనుక వర్తిస్తున్నాయో ఆ మేరకు ఇక్కడ కూడా మట్టి ఖర్చులు అనేటువంటి మా డిమాండ్లను కూడా ప్రభుత్వం అంగీకరించింది. వాది వీటితో పాటు సమ్మెకాలం ఎంతవరకు జరిగితే జరిగిందో ఈ సమ్మెకాలంలో పాల్గొన్నటువంటి కార్మికులందరికీ కూడా వేతనాలు తిరిగి అందిస్తాము, ఎటువంటి కోత పెట్టమనేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలన్నిటి మీద ఈ ప్రభుత్వం ఒక సుముఖంగా వ్యక్తం చేయడము, దాంతోపాటు హెల్పర్లకు ప్రమోషన్లు చేయడము, మినీ టీచర్లను రెగ్యులర్ మెయిన్ టీచర్లుగా ప్రమోట్ చేయడం అనేటువంటి అంశాలు తదితరం అన్నిటిపైన అవి అంగీకారం వచ్చినటువంటి నేపథ్యంలో సమ్మె అనేటువంటి నిన్న అర్ధరాత్రి నుంచి కాల్ ఆఫ్ అయ్యింది. అయితే మేము ప్రభుత్వాన్ని తెలియజేయడం ఏంటంటే రాజు కన్నా మొండివాడు గట్టివాడు అని చెప్పి సంఘము ఎంత బా సంఘాలు కార్మిక సంఘాలు ఎంత గొప్ప గట్టిగా నిలబడతాయో కార్మికులు అనేటువంటిది ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. మీరు అంగీకరించినటువంటివన్నీ కూడా నాలుగు రోజుల్లో కమిటీలలో వేసి జీవోలన్నీ ఇస్తాము, విడుదల చేస్తామని చెప్పేసి మున్సిపల్కు జరిగినటువంటి కాలయాపన తిన్నా మినిట్స్ను డిలే డిలే చేయడం కానీ కమిటీల డిలేలు కానీ ఇట్లాంటివన్నీ దాంట్లో తిన్నా ఇక్కడ అంగన్వాడీలకు చేస్తే కనుక మా ఓడ్చే పరిస్థితి లేదు. తిరిగి ఆందోళనకు వెళ్ళడానికి అంగన్వాడీల శక్తి ఏంటో చూపడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ఈ సమ్మెకాలంలో సహకరించినటువంటి కార్మిక వర్గానికి, దాంతోపాటు అధికారులకు, ఇతరత్ర వారందరికీ కూడా ప్రత్యేకంగా A I T U C municipal A I T U C అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్గా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఏఐటీసీ ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శులకు, జిల్లా ప్రధాన కార్యదర్శులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ, నా తోటి సహోదరులకు, ఈ అన్ని సంఘాలు పోరాటం చేసిన దీక్షలో కూర్చున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మేము నలభై మూడు రోజులు పోరాటం చేసి మీ మా హక్కులను పోరా పోరాడి గెలిపించిన చేసుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉన్నాం. మేము మేము న్యాయమైన కోరికల్నే అడిగినాం తప్ప మిగతా ఏ డిమాండ్లు అసలు ప్రభుత్వానికి కించపరచాలని లేదు. మా ఆకలి పోరాటాలకి సాలీ చాలని జీతాలతో అసలు ఏడు వేల ఆయాలతో ప్రతి ఒక్కరూ జబ్బులతో పడి ఉన్నారు. అట్లయి బాధాకరంగా విధించి మేము సమ్మెలోకి వచ్చినాం తప్ప జీతాలు పోరా పెంచుకోవాలని చేసి చేసినాము. అయితే ప్రభుత్వం దిగి వచ్చి మాకందరికీ తొందరగా జీతాలు కూడా ఎంత తొందరగా పెంచి చేస్తే కూడా అంత బాగుంటుందని మేము కోరుకుంటున్నాను.
ఏఐటీసీ తరపున మేము సాధించిన విజయము మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా కొన్ని మేము ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకము కాదు, కాకపోతే మా కోరికలు నెరవేర్చుకోవడంలో కొంచెం ధైర్యం సాహసం చూపించాల్సి వచ్చింది. కానీ ఎప్పటికీ కూడా ప్రభుత్వంతో మేము ఎట్లయినా కలిసి పనిచేసే వాళ్ళమే. కాకపోతే ఇప్పుడు మేము చేసే కార్యక్రమాలలో, మేము చేసే పనులలో కూడా కొన్ని ఇంకా కొన్ని అవకతవకలు అట్లా ఉన్నాయి. ప్రతి సంవత్సరము వేసవి సెలవులు ఒకటి మాకు పెద్ద సమస్యగా ఉంది. వేసవి సెలవుల్లో కనీసం వాళ్ళకి టీహెచ్ఆర్ ఇచ్చి మాకు వేసవి సెలవులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా ఆ విధంగా చూస్తే చాలా ఉన్నాయి. ఈ యాప్స్ ఒకటి చాలా ప్రెజర్గా ఉంది, అవి ఒకటి తగ్గించాల్సిన ప్రభుత్వం తగ్గించాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఈ వేసవి సెలవులు ముఖ్యంగా పిల్లలు ఈ ఎండల కాలంలో పరిస్థితి ఎట్లా ఉందంటే, మావి కూడా వసతులు అంతంత మాత్రంగానే ఉంటాయి అంగన్వాడీ స్కూళ్ళల్లో కూడా. ఆ వసతులకు సంబంధించి పిల్లలు వచ్చి వాళ్ళను మేము చూసుకొని ఆ టైంలో మేము వాళ్ళను చూసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి గవర్నమెంట్ ఇది కొంచెం దృష్టిలో పెట్టుకునేసి ప్రభుత్వము వాళ్ళకి వే వేసవి సెలవులు ఇచ్చి, కానీ ఆ టైంలో కూడా వర్కింగ్ డేస్ ఏం తక్కువ రాకుండా వాళ్ళకి టీహెచ్ఆర్ ఇచ్చే విధంగా కూడా చూడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అందరి తరపున, ఏటీసీ తరపున అందరికీ గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అది.